చంద్ర గారు, మీరు ఏంటి మటన్ తీసుకురామంటే చేప తీసుకొచ్చారు? ఎన్ని కేజీలు చేప ఇది?
4 కేజీలు, 4 కేజీలు.
అవునండి, ఉన్నది నలుగురు నాకు ఎందుకు ఇంత చేప?
మొత్తం అందరికి.
అందరు డంకాల వాళ్ళందరికా?
అందరికి.
బాబాయ్, ఎంత అయింది రేట్ అది?
1300.
1300 4 కేజీలు. సంతోష్ బాయ్ అంటే ఈయనగా.
సంతోష్ తీస్తా ఉండు మొత్తం అన్నీ వచ్చేది. కిధర్ కటింగ్.
ఎండు చేపలోడికి వచ్చామండి డంకాలోకి. మా చంద్రబాయిని ఏమైనా మటన్ తిందామని చెప్తే వెళ్ళి చేప తీసుకొచ్చాడు. 4 కేజీలు అంట అది. ఉన్నదే నలుగురు అంటే ఇంకా నలుగురు ఉన్నారు, 8 మంది, మొత్తం 10 మంది అండి. 4 కేజీలు చేప. మళ్ళీ ఈ చేతిలో ఏదో పట్టుకొచ్చాడు, అర్థం కావట్లా. ఈయన ఇక్కడికి వస్తే పండగ అండి, ఈయనకి పండగలాగా ఉంటుంది. ఈ గుజరాత్ ఈ మంగళూరు డంకాలో ఈ సంతోష్ బాయ్ దగ్గరికి వస్తే ఒక పండగ వచ్చేసినట్టే ఈయనకి.
ఎవరు కూడా లావరో అయితే బాగుంటుందండి అన్న.
డంకాలోకి వచ్చామండి. ఇవి లారీలు ఇక్కడ పెట్టామండి, 2 బండ్లు.
లావరో అయితే బాగుంటుంది అన్న.
ఈ బండి ముందు లోడ్ అయిద్ది, తర్వాత ఏమో నా బండి లోడ్ అయిద్దండి. ఈ బండి లోడ్ అయిన తర్వాత 4 రోజుల తర్వాత నా బండి లోడ్ అయిద్దండి. ఇప్పుడు ఇక్కడ ఎన్నాళ్ళు దారి బుడుగుత తిన్నాము, వండుకున్నాము, తిన్నాము, అన్నీ చేసుకుంటూ వచ్చాము. ఇక్కడైతే మాకు రెస్ట్ అండి. ఇక్కడ ఇంకా ఇంటికి వెళ్ళేదైతే 4-5 నెలల తర్వాత వెళ్తామండి, ఈలోపు వెళ్ళాం. బాబా ఏ ఊరు నీది? కోసిరివారిపాలెమా? అదేనా? ఏ లారీ డ్రైవర్వా, క్లీనర్వా, నువ్వు ఓనర్వా? నువ్వు
మూడు రకాలుగా.
3 పళ్ళు చేస్తావా? 2 బళ్ళకా? 2 బళ్ళకి నువ్వేనా?
నేనే.
ఆహా, పోన్లే, సరే.
ఈ పెట్టారా రైలు?
ప్లేట్ ఇది
ఇప్పుడు చేప గడ తెచ్చారు, మళ్ళీ రొయ్యలు కూడానా?
ప్లేట్లో పోయి. రొయ్యలు కూడా తెచ్చా.
ఆహా
ఆగినప్పుడే తినాలి మేము.
2 కేజీలు.
బాబు, ముందు అలవాటు చేయబాకండి అయ్యా, ఈ అలవాటు చేసుకుంటే చాలు, ముందాని జోలికి వెళ్ళొద్దు మనం.
మందు మానేశాం కదయ్యా.
అవును, మందు మానేశారు కరెక్టే, అది ఒకటి వదిలేద్దాం, ఇది మాత్రం తిందాం అంతే. ఏం చేస్తాం మరి, దూరం నా డ్యూటీకి వచ్చినప్పుడు. ఇగో ఏలాడుతుంది రొయ్య ఒకటి కింద పడింది. ఈ కేజీ ఎంత అండి అయ్యి చంద్ర గారు? టైగర్ రొయ్య అంటారండి దీన్ని.
ఏ రోజో తెలియదు కానీ మనకు పేరు.
టైగర్ రొయ్య కానీ సముద్రంలో వచ్చేపాటి కలర్ మారిందనమాట.
మొత్తం వచ్చేసి 600.
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మనం ముగ్గురికేనా అయ్యి?
మన ముగ్గురికి ఇవి.
ఏంటి కరువా కాలం అంటే తెచ్చారు ముగ్గురికి ఎంత బాబాయ్.
ఏం లేదా, ఫ్రై చేసేయండి, ఫ్రై చేసేయండి, ఏం కాదు.
సరే, కూర అయితే నేను వండుతాను, నాకు మాత్రం మసాలా మసాలాలు ఏం అవసరంలా, నేను వండుతాను ఈసారి. రొయ్య ఎప్పుడు వేసేద్దాం.
ఫ్రై చేసేయి.
సరే,
బకెట్లో నీ వాటర్ ఉన్నాయా?
ఉండే చూడండి, వాటర్ ఉండే బకెట్లో. మరి ఏమంటే మీ లారీ రేపు లోడ్ అయిపోతున్నారుగా మంగళవారం నాడు. ఇవాళ ఆదివారం, సోమవారం, మంగళవారం 3 రోజులు ఆగాలిగా.
ఇది మా డంకా అండి. డంకాలోకి వస్తాం ఇక్కడ చేపల లోడింగ్కి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మాది మంగళవారం లోడ్ అవుద్ది ఇక్కడ. 2 రోజులు రెస్ట్, ఈ 2 రోజులు ఫుల్ రెస్ట్, అందుకే ఈ వీడియో పెడుతున్నాను. మేము ఉన్న చోట ఇక్కడ బోట్లు కూడా తయారు చేస్తారు, బోట్లు కూడా చూపిస్తాం చూడండి. ఈ చేపలు ఎండిన తర్వాత లోడ్ చేసుకుంటామండి మేము. ఇవే దీన్ని కట్టి అంటారు చేప. ఈ చేప కట్టి అంటాము,
ఇది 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 రేట్ ఎక్కువ అండి. ఇది తింటే టేస్ట్ ఉంటుంది, రేట్ ఎక్కువ ఇది.
కట్టి చేప అంటారు. రేటు కూడా ఎక్కువ. డ్రై అయిన తర్వాత 800 రూపాయలు కిలో అమ్మిద్ది ఇది.
ఇప్పుడు ఈ రంగం ఎండబెట్టినాక ఆ లారీ లోడ్ చేయాలండి.
ఇది సూపర్ PNT అంటారు దీనిని. ఇవన్నీ అయిన తర్వాత ఎండిన తర్వాత 2 రోజులు పట్టుద్ది ఇంకా, అందుకే 2 రోజుల తర్వాత లోడ్ చేస్తామన్నారు. ఈ 2 రోజులు చక్కగా వండుకోవడం, తినడం, పండుకోవడమేనండి. ఇంకా వేరే పని ఏం లేదు మాకు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, పర్లేదు చూసి బాగుంటుంది. ఇంకా రెండో వీడియోలో కలుద్దామండి, మర్చిపోవద్దండి.
ఇవి అయితే బాగా క్లియర్గా కనపడుతుంది చూడండి. ఇవే కట్టి అంటే మనం ఇల్సా అంటాం దీన్ని, ఇల్సా కట్టి చేప ఇది. ఇక్కడేమో కట్టి అంటారు ఇల్లు.
ఈ రకమైన చేపలు ఎండబెట్టి మా లారీలు లోడ్ చేసుకెళ్తామండి.
1000 రూపాయలు కిలో పలుకుద్దండి ఇది ఎండిన తర్వాత. ఇక్కడ కాదు, ఇక్కడి నుంచి మేము తెలియమోర అని అగర్తల త్రిపుర స్టేట్కి తీసుకెళ్తాం.
తింటే కోడి మాంసం తినాలి, లేదంటే ఇట్లాంటి చేప ఫ్రై చేసి తినాలండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తిని చూడండి.
నెంబర్ 1గా ఉంటుంది చేప ఇది ఎండిన తర్వాత. నిలువు కూడా ఉంటుంది ఇది, ఎక్కువ రోజు నిలువు కూడా ఉంటుంది. మనం ఇల్సా అంటాము. ముళ్ళు ఎక్కువ ఉంటుంది చేప, కానీ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇవేనండి బోట్లు. ఇక్కడ ఎండు చేపలు ఎండబెడతారు. ఇక్కడ బోట్లు కూడా కొత్తవి తయారు చేస్తారు. నిన్న ఒకటి వెళ్ళింది, ఇంకా ఉన్నాయి 5-6 ఉన్నాయి ఇంకా రెడీ అవుతానికి. రెడీగా వెళ్తాయి ఇవి. ఇక వాళ్ళు పెయింట్ గింట్ అన్నీ వేస్తున్నారు. ఇక ఇది ఫైనల్కి వచ్చింది. త్వరలో ఇది కూడా సముద్రంలోకి వెళ్ళిపోద్ది. ఇక్కడ ఉన్నాం కాబట్టి అన్నీ తీస్తున్నాము.
చూసి లైక్ కొట్టండి, లైక్ కొడితే మేము తీయగలుగుతాము.
అది ఇక వాళ్ళే పని వర్క్ చేస్తారు బాగా. ఇది దగ్గర దగ్గర 10 ఎకరాల పైన ఉంటుందండి ప్లేసు. ఈ ప్లేస్లోనే ఉంటాం. అక్కడ ఎండు చేపలు తయారు చేసి ఎండు చేపలు తయారు చేస్తారు, బోట్లు తయారు చేసే వాళ్ళు బోట్లు తయారు చేస్తారు.
మొత్తం అంతా హిందీ వాళ్ళు, వీళ్ళు. గుజరాత్ ఇది. గుజరాతీ మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు. అక్కడేమో మా బళ్ళు ఉన్నాయి, లాంగ్లో ఉన్నాయి కొద్దిగా బళ్ళు అవి. ఇగో చూడండి కనపడతాయి అవి కూడా. అక్కడ బళ్ళు పెట్టుకుంటాం ఎప్పుడు బళ్ళు. ఈ చేప రెడీ అన్నప్పుడు లోడ్లు ఎత్తుకొని ఇక్కడి నుంచి బయలుదేరుతాం. అదే అండి, ఈ చేప అంతా ఎండాలి లోడ్ అవ్వాలంటే. చేప అంతా ఎండిన తర్వాత అప్పుడు లోడ్ చేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదిగో మా ఫ్రెండ్ అండి, ఛానల్ ముందుకు వెళ్తాక చాలా ప్రోత్సాహం చేస్తూ ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.
లైక్ చేయండి, మళ్ళీ వీడియో తీస్తాం, మీకు మళ్ళీ చూపిస్తాం.
మరి ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.